ప్రియులరా, మూడవది చూస్తే ప్రభుతో సహవాసం చేయుట. కనుక ఎప్పుడైతే మనము ప్రత్యేకింపబడి ఎప్పుడైతే మనం ప్రార్థిస్తూ ఉన్నామో దేవునికి మనకి సహవాసం అనేది పెరుగుతూ ఉంటుంది. దైవజనులు దేవదాసాయి గారి యొక్క గదిలోనంట ఒక చిన్న బోర్డు ఉండేదట. ఏంట ఆ బోర్డు మీద ఏముండేదంటే, మానవ సహవాసము కన్నా దైవ సహవాసము నీకు ఎక్కువ కలదా అని ఒక మాట రాయబడి ఉండేదట. కనుక మానవ సహవాసం కన్నా దైవ సహవాసం నీకు ఎక్కువ కలదా? ప్రియులరా, మనకైతేనో దైవ సహవాసం కన్నా మానవ సహవాసం నీకు ఎక్కువ కలదా అనుకుంటాం మనం. మనకి ఎక్కువ ఏ సహవాసం కావాలి? మానవ సహవాసం కావాలి. కానీ ప్రియులరా, మానవ సహవాసం కన్నానట మనం ఏ సహవాసం కలిగి ఉండాలంటే దైవ సహవాసం అనేది కలిగి ఉండాలి.